డోర్ మ్యాట్స్ చాలా సింపుల్గా చాలా ఈజీగా నేనైతే స్టిచ్ చేశాను. పాత బట్టలు ఉంటే సరిపోతాయి. చూడండి, రూపాయి కూడా ఖర్చు లేకుండా చాలా ఈజీగా చాలా సింపుల్గా అయితే అర్థమయ్యేలా అయితే నేను చెప్తాను. ఒకసారి అయితే ఫుల్ వీడియో చూడండి, స్కిప్ చేయకుండా, అప్పుడే అర్థమవుతుంది కదా. స్కిప్ చేస్తూ స్కిప్ చేస్తూ చూస్తే మీకైతే అస్సలు అర్థం కాదు ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగా ఫినిషింగ్ చూడండి ఎంత నీట్గా వచ్చింది. మిషన్ ఉంటే సరిపోతుంది, మిషన్ లేకపోయినా పర్వాలేదు, హ్యాండ్తో కూడా స్టిచ్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. వందలు వందలు పెట్టి బయట డోర్ మ్యాట్స్ తెస్తాం కదా, ఆ డోర్ మ్యాట్స్ ఏమొచ్చేసి 10 రోజులు కూడా రావు, చిరిగిపోతాయి, ఊడిపోతాయి కదా. దానికి వచ్చేసి నేను డోర్ మ్యాట్ కోసం అని చెప్పి నా దగ్గర ఒక పాత నైటీ ఉంటే ఆ పాత నైటీ వచ్చేసి నేనైతే ఇప్పుడు డోర్ మ్యాట్గా కుట్టబోతున్నాను. చూడండి, ఇట్లా ఉంటే సరిపోతుంది. ఇట్లా నీట్గా ముడతలు, అదే మడతలు ముడతలు ఏమీ లేకుండా నీట్గా అయితే ఇట్లా సర్దుకోవాలి. నేనైతే ఒక పెద్ద ప్లేట్ తీసుకున్నాను, ఎందుకంటే రౌండ్గా వస్తుందని, నీట్గా వస్తుందని. టేప్తో అయితే చాలా టైం పడుతుంది కదా. ప్లేట్ అనుకో ఒకేసారి చుట్టూ మార్కర్తో మార్కర్ పెట్టేసి ఇంకా కట్ చేసేయచ్చు, తొందరగా అయిపోతుంది. ఇలా అయితే ఒక పెద్ద ప్లేట్ తీసుకోండి. చాలా సింపుల్గా ఒక 10 నిమిషాలు దీనికోసం కేటాయిస్తే డోర్ మ్యాట్ అయితే రెడీ అవుతుంది. చుట్టూ అయితే నీట్గా కట్ చేసుకోవాలి. మరొక వైపు కూడా ఉంది కదా, మరొక వైపు కూడా నేను అలానే సేమ్ ప్లేట్ పెట్టి మార్కర్ పెట్టి నీట్గా అయితే కట్ చేసుకుంటున్నాను. అది కూడా అట్లానే కట్ చేసుకోవాలి, నీట్గా ఉంటుంది. ఇట్లా డబుల్ పెట్టి ఇట్లా స్టిచ్ చేయటం వల్ల బాగా థిక్గా మందంగా ఉంటుంది, మరిన్ని రోజులు కూడా వస్తుంది. అన్నీ ఒకదానిపైన ఒకటి పెట్టుకోవాలి అట్లా నీట్గా. నేను ఇంతకు ముందే అయితే ఇంకొక డ్రెస్ ఉంటే పాత డ్రెస్, ఆ డ్రెస్ కూడా నేను అలానే కట్ చేశాను. అది అయితే ఇప్పుడు నేను మొత్తం కలిపి ఇప్పుడైతే మొత్తం 8 లేయర్స్ ఉన్నాయి మొత్తం.
మా పిల్లలైతే ఒకటే గోల చేస్తున్నారు. ఈరోజైతే సండే కదా, అందుకే గోల మా ఇంట్లో. ఇట్లా నీట్గా అయితే పెట్టుకోవాలి. హెచ్చు తగ్గులు వచ్చాయి కదా, అయితే నేను టేప్ పెట్టి కొలిచాను అనమాట, అందుకే హెచ్చు తగ్గులు వచ్చాయి. ఇట్లా ప్లేట్ పెట్టి కట్ చేసి ఉంటే అట్లా వచ్చేవి కాదేమో. ఇప్పుడైతే ఇట్లా స్టిచ్ చేసుకోవాలి చుట్టూ అయితే. ఇట్లా చుట్టూ నీట్గా హెచ్చు తగ్గులు లేకుండా ఇట్లా నీట్గా కట్ చేసుకోవాలి. ఇట్లా నీట్గా కట్ చేసుకున్నాక ఇప్పుడు చూడండి ఎంత బాగా వచ్చిందో. మనం ఇందాక ఫస్ట్ తీసుకున్నాం కదా ఆ ముక్కనైతే, ఆ చిన్న ముక్కనైతే ఇప్పుడు ఆ చుట్టూ అట్లా పెట్టుకొని నీట్గా హెచ్చు తగ్గులు లేకుండా నీట్గా పెట్టుకోవాలి. అది కూడా బయటికి పోకుండా. చాలా తిక్కుగా ఉంటుంది, లీడిల్ విరిగిపోతుంది అన్న అపోహలు వదిలేసేయండి. లీడిల్ అయితే అస్సలు విరిగిపోదు. చిన్నగా కుట్టండి కొంచెం, అస్సలు విరిగిపోదు. ఇట్లా అటుపక్క ఇటుపక్క చూసుకొని నీట్గా అయితే అట్లా మడత పెట్టుకోవాలి, అట్లా పెట్టుకోవాలి. చాలా సింపుల్గా ఉంది కదా ప్రాసెస్ వచ్చేసి. వందలు వందలు పెట్టి బయట తెచ్చే మ్యాటిల్ కంటే ఇంట్లో కుట్టుకున్న హోన్ మ్యాటిల్ అయితే చాలా బాగుంటాయి కదా. వర్క్ కూడా మరిన్ని రోజులైతే వర్క్ ఉంటుంది, వర్క్ అవుతుంది. దీన్ని అయితే మనం వాష్ కూడా చేసుకోవచ్చు, మురికి పట్టకుండా ఉంటుంది. ఇట్లా లోపలికి కూడా తెచ్చుకొని లోపల కూడా వీలైనంత వరకు అయితే కుట్లు అయితే వేసుకోండి, విడిపోకుండా ఉంటుంది, నీట్గా ఉంటుంది కదా. లోపలికి కూడా అట్లా కుట్టుకోవాలి. మీకు వీలైనంత వరకు, మీ ఓపిక ఉన్నంత వరకు అయితే ఇట్లా లోపలైతే నీట్గా కుట్టేసుకోవచ్చు. ఇట్లా రౌండ్స్ తిప్పుకొని కుట్టుకోవచ్చు. చూడండి ఎంత బాగా వచ్చిందో మ్యాటీ వచ్చేసి. చాలా సింపుల్గా 10 నిమిషాల్లో అయిపోయింది కదా మ్యాటీ.